అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కార్తీక మాసం చివరి రోజు పోలిపాడ్యం నాడు వెలిగించే 33 వత్తులు అరటి డొప్ప లేనప్పుడు ఎన్ని విధాలుగా వెలిగించవచ్చు ఈ వీడియోలో చూద్దామండి. ఈ దీపాలను నీటిలో, నదిలో కానీ, చెరువులో కానీ, ఇంట్లో ఆరు బయట నక్షత్రాల వద్ద కానీ, తులసి కోట దగ్గర కానీ, ఉసిరి చెట్టు వద్ద కానీ, బావి వద్ద కానీ, లేకపోతే ఇంట్లో పూజా మందిరం ముందు కూడా నీటిలో దీపాలను వదలవచ్చు. ఈ విధంగా ఎక్కడైతే వెలిగించాలనుకుంటామో అక్కడ నీళ్లు చల్లి పసుపు కుంకుమ ముగ్గుతో అలంకరించుకున్న తర్వాత ఏదైనా ఇత్తడి రాగి ప్లేట్ కానీ, లేకపోతే అది లేదు కాబట్టి స్టీల్దైనా కూడా దాంట్లో నీళ్లు తీసుకొని గంగాజలంగా భావించి మనము ఈ పూజ చేయాలండి. అది ఎలా చేయాలనేది కూడా వీడియో ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఆ నీటిలో పసుపు కుంకుమ అక్షింతలు గంధము పూలు సమర్పించుకొని మనం అరటి డప్పాలో వదలాలి. అరటి డొప్ప లేనప్పుడు మొదటగా ఈ విధంగా అగరబత్తి డబ్బా ఉంటుందిగా, ఖాళీ డబ్బా అండి. దీంట్లో ఎన్ని వత్తులు పడితే అంటే అది పొడవు ఎంత ఉందో అన్ని 5 నుంచి 10 ఒత్తులను వదలవచ్చు. అలాగే రెండోది వచ్చేసి ఇది అల్యూమినియం ఫాయిల్ అండి. ఇలా మట్టి పాత్ర తీసుకొని దాన్ని ప్రమిద ఆకారంలో చేసుకొని ఒక ఒత్తును వదిలిపెట్టవచ్చు. ఈ విధంగా మనం, లేకపోతే పేపర్ గ్లాస్ ఉంటుంది కదా, దాన్ని కూడా కట్ చేసి దాంట్లో 1 లేదా 2 ఒత్తులు వెలిగించవచ్చు. అలాగే ట్యాబ్లెట్స్ అయిపోయిన కవర్ ఉంటుంది కదా, దాన్ని కూడా మనం ప్రమిద ఆకారంలో చేసుకొని ఒక ఒత్తిని వదిలిపెట్టవచ్చు అండి. రావి ఆకు మీద వదిలిపెడితే కూడా చాలా మంచిది. రావి ఆకు మీద
చాలా శ్రేష్టమైనది.
అలాగే తమలపాకు మీద కూడా ఒక ఒత్తిని ఈ విధంగా మనం నీటిలో వదిలిపెట్టవచ్చు. అలాగే మందార ఆకు మీద కూడా ఒక ఒత్తిని వదిలిపెట్టవచ్చండి. అదేవిధంగా మనం అగ్గిపెట్టె ఉంటుంది కదా, దాని పై భాగంలో ఒక ఒత్తిని వదిలిపెట్టవచ్చు. అదేవిధంగా లోపటి భాగంలో కూడా ఒక ఒత్తిని మాత్రమే వదిలిపెట్టవచ్చండి. అయితే మనం నిమ్మకాయ ఉంటుంది కదా, దాన్ని పిండి ఇట్లా నిమ్మకాయ దీపం పెడతాం కదా, ఆ విధంగా కూడా వదిలిపెట్టవచ్చు. ఇది వచ్చేసి మనము టీ పొడి కవర్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి పెట్టండి. ఈ విధంగా పెట్టానండి. ఈ విధంగా కూడా వదిలిపెట్టవచ్చు. అదేవిధంగా అరటి పువ్వుకు వచ్చే రెక్కలు ఉంటాయి కదా, వాటిలో కూడా మనం ఈ విధంగా ఉంటుందండి. ఇది మలిగి ఉంది, దాంట్లో కూడా మనం వదిలిపెట్టవచ్చు. అలాగే మొక్కజొన్న పొత్తు పై పొట్టు మీద ఈ అరటి పువ్వు లాగానే ఉంటుంది, దాని మీద కూడా వదిలిపెట్టవచ్చు. ఇలా తేలికైన ఇత్తడి ప్లేట్ల కూడా ఒక ఒత్తిని వదిలిపెట్టవచ్చు. అదేవిధంగా పేపర్ ప్లేట్ ఉంటుందిగా, పైన ప్లాస్టిక్ కింద కొంచెం పేపర్ లాగా ఉంటుంది కదా, దాంట్లో వదిలిపెట్టవచ్చు. లేకపోతే ఈ వీడియోలో చూపిస్తున్న పేపర్ ప్లేట్ల లాంటివి కూడా వదిలిపెట్టవచ్చు. అలాగే ముఖ్యంగా ఈ కొబ్బరి అయిపోయాక దాన్ని నీట్గా కడిగేసుకొని ఎండబెట్టుకొని ఈ విధంగా మనం polipadyami వత్తి ఎలా చేయాలో కూడా వీడియో ఉందండి. ఆ విధంగా చేసుకొని కూడా మనం కొబ్బరి చిప్పలో కూడా వదిలిపెట్టవచ్చు. ఈ కొబ్బరి చిప్ప కూడా శ్రేష్టమైనదే అండి. ఈ 33 వత్తులు కూడా దీంట్లో మనం వెలిగించినా కూడా నీటిలో మునగదు. ఇది ఒకటి. మళ్ళీ ప్రసాదం డొప్ప ఉంటుంది కదా, అది ఆకుతో చేస్తాం కదా, అది కూడా మనం తేలికగా ఉంటుంది. 5 నుంచి 10 వరకు వాటిలో కూడా వెలిగించి వదిలిపెట్టవచ్చు. ఈ విధంగా పెళ్లి కార్డును కూడా అరటి డొప్ప ఆకారంలో చేసుకొని కూడా మనం వెలిగించుకోవచ్చు. ఈ విధంగా ఎన్నో మార్గాలలో మనం వదిలిపెట్టవచ్చు. కానీ అరటి డొప్పతో మాత్రమే చాలా మంచిది. అది దొరకనప్పుడు మనము కొబ్బరి చిప్పలో వెలిగించవచ్చు. దానివల్ల నదిలో వదిలిపెట్టిన ఏమీ కాదు. అలాగే ప్రసాదం డొప్ప కూడా ఆకుతో చేసి ఉంటుంది కాబట్టి నదిలో ఉన్న జలచర జీవులకు ఏమీ కాదు. కానీ ఇప్పుడు చెప్పిన ప్రత్యామ్నాయాలన్నీ ఇంట్లో వదిలిపెడితే మాత్రమే ఉపయోగించాలండి. ఎందుకంటే అదే ఇలాంటివి ఏమైనా ప్లాస్టిక్ లాంటివి నదులలో వదిలిపెడితే అందులో ఉండే జలచర జీవులన్నీ వాటికి ప్రమాదం జరిగే ఆస్కారం ఉంది. కాబట్టి మళ్ళీ చెప్తున్నానండి, ఈ విధంగా అరటి డొప్ప దొరకకపోతే మాత్రమే వీటిని ప్రత్యామ్నాయంగా వదిలిపెట్టాలి. అరటి డొప్ప దొరకనప్పుడు అందరి ఇంట్లో కొబ్బరి చిప్ప అనేది ఉంటుంది కాబట్టి దాంట్లో వదిలిపెట్టినా ఏమీ కాదు. కాబట్టి అవి దొరకనప్పుడు మాత్రమే వీటిని వాడాలి. ఈ వీడియోలో మనం అరటి డొప్పలు దొరకపోతే ఏమేమి ప్రత్యామ్నాయాలు వాడాలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.